పాపం చెయ్యకూడని క్రైస్తవులే పాపం చేస్తుంటే, పాపం చెయ్యొద్దని చెప్పే క్రైస్తవులే పాపం చేస్తుంటే, అన్యాయం చెయ్యొద్దని చెప్పే ఈ మనుషులు అన్యాయం చేస్తుంటే, అక్రమం చెయ్యొద్దని చెప్పే ఈ మనుషులే అక్రమం చేస్తుంటే, నువ్వా నేనా దేవుడు ఉనికిని స్థాపించేది, చూపించేది? దేవుడు మాట చేత కేవలం వినేవాళ్ళు ఉన్నారు, చెప్పేవాళ్ళు ఉన్నారు, కానీ ఓదరగొట్టి ప్రసంగాలు చేసేవాళ్ళు ఉన్నారు, కానీ బ్రతికే వాళ్ళు ఎక్కడా? కానీ నువ్వు నేను దేవుని మాట ప్రకారం బ్రతికేమనుకోండి, అది కదా దేవుడు ఉనికిని స్థాపించటం. పెళ్లికి ప్రమాణాలు చేస్తారు, నా భర్తకు నేను లోబడే ఉంటానండి. ఎవరు ఎవరు లోబడి ఉంటావు? దేవుని మాట ఏం చెప్పింది? నీ భర్తకు లోబడి ఉండాలి. లోబడి ఉంటావా? లోబడి ఉంటావా? లేదా నీ భర్తే నీకు లోబడి ఉండాలా? ఎలా అయిపోయింది? అట్టు తిరగబడిపోయింది కదండి. దేవుని మాట అట్టు తిరగబడిపోయింది. నీ భార్యను నువ్వు ప్రేమించాలి, కానీ ఆ మాట చెప్తాడు, దేవుని మాట వింటాడు, కానీ బయటికి వెళ్ళి భార్యను తప్ప అందరినీ కామిస్తాడు ఈ దౌర్భాగ్యుడు.